సిగ్గి శరం ఉండాలి మహిళలకు కూడా కొంచెం అన్నా. ఇరవై రెండు వేలకు నువ్వు మోసపోయి ఓటు వేసి వస్తున్నావు, నీకు తర్వాత ఏం చూపిస్తుండు? వెనకమ్మటి ఏం చూపిస్తుండు? అది ఆలోచన చేసుకోవాలి మహిళలు కూడా.
సన్నబియ్యం ఇస్తుండు కదా.
సన్న బియ్యం ఇస్తే ఆయన కాంకిచ్చే బియ్యం సన్న బియ్యం, మేము పట్టించిన పోయిన బియ్యము నువ్వు పంపి మాకు ఇస్తున్నావు.
మరి మేము
ఈడ పది రూపాయలకు కొనుక్కోబోతున్నావు, ఈడ ఇరవై రూపాయలకు కొనుక్కోపోతున్నావు, అక్కడ నలభై రూపాయలకు చేస్తున్నావు, పట్టిస్తున్నావు, గోదావరిలో నింపుతున్నావు. కొన్ని ఎక్కడ పంపేటివి అక్కడ పంపిస్తున్నావు. నువ్వు లాభం చూసుకొని అక్కడ పంపిస్తున్నావు.
రైతుల పరిస్థితి ఎట్లున్నది?
రైతుల పరిస్థితి చూస్తే ఇంకా ఘోరం, ఘోరం, ఉరి పెట్టుకొని సావాల్సిందే రైతుల పరిస్థితి చూస్తే. ఈయన వచ్చినాకనే, అటు వరకు మంచిగానే ఉండు. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉంది రైతులకు.
ఇప్పుడు ఎందుకు అట్లయింది మరి?
అప్పుడు అటో ఇటో రైతు బంధో బయట బంధో చేస్తే పెట్టుబడి పెట్టుకుర్రు, మంచిగా పండించుకుర్రు, తిండి మందం అయితే పండించుకుర్రు.
ఇప్పుడు రైతు భరోసా
ఏం రైతులు సార్, రైతులకు చెప్తే గోస, అదో గోస.
అంతేనా? ఓకే.